హలో దోస్తులు, welcome to Shailu world. ఎట్లుర్రు అందరు, మంచిగుర్రా? అయితే మై కానీ మీరు ఎప్పుడైనా ఎర్రపప్పు టమాటో తిర్రా? మస్తుగా ఉంటుందిల్లా, జల్దీన అయిపోతుంది, చపాతీలకి అన్నంలోకి సూపర్ ఉంటుంది. ఏం లేదుల్లా, ఇంత మూకుడు పెట్టుకొని దానికి మంచి నూనె పోసుకొని ఇంత జీలకర్ర వేసుకోర్రి. జీలకర్ర చిటపట అనుడుతోటే ఇంత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా రెండు నిమిషాలు మంచిగా మగ్గించుకోండి. అందుట్లోనే గింత అల్లం ఎల్లిగడ్డ గింత పసుపు వేసుకొని రెండు నిమిషాలు కలుపుకొని, ముందుగా మనం నానబెట్టుకున్న ఎర్రపప్పు ఉంటుంది కానీ నేనైతే ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్న వాళ్ళ నానబెట్టుకున్న ఎర్రపప్పు నీళ్ళు వేసుకొని మంచిగా కలగలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీసిర్రి. గందులనే గింత టమాటా కారం ఉప్పు వేసి టమాటా కలపకుండా గట్లనే మూత పెట్టురుల్లా. టమాటా మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఇక మూత తీసుడుతోటి ఇంత నీళ్ళు పోసుకొని ఉడికించుకోర్రి. ఇక అది ఉడికిందో లేదో గిట్లా చూసుకోర్రి. చూసుకొని ఇంత కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని ఒక్క నిమిషం పెట్టుకొని తీసేసుడే గంతే. ఎంత ఈజీగా ఉంది కదా. ఇంక గిన్నెలకి ఎత్తుకొని ఇంకా అత్త ఇంకా సర్వ్ చేసుకొని తినుడే, కమ్మగా ఉందని తింటారు. మంచిగా చపాతీలోకి అన్నంలోకి కలుపుకొని తినుడే. ఇంకా అయితమ్మాయి కానీ వీడియో ఎట్లుందల్లా నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మర్చిపోకండి, యాది మరవకండి శైలు వరల్డ్ని. అయితమ్మాయి కానీ మస్తు రోజులైందుల్లా వీడియోలు పెట్టి కదా. నేను కూడా ఈ మధ్య అటు ఇటు తిరుగుడుతోటి ఏం పెడతలేను వీడియోలు. ఇంకా చాలా రోజులకైతే పెట్టిన మరి లాంగ్ వీడియో. నచ్చితే లైక్ కొట్టురుల్లా. Bye bye.